అరగొండ అపోలో ఆసుపత్రిలో తక్కువ ఖర్చుతో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు. తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య విధానంతో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలు చేసేందుకు అపోలో యాజమాన్యం శ్రీకారం చుట్టింది. శనివారం పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం అరగొండ అపోలో ఆసుపత్రి నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్థో వైద్యులు మదన్ మోహన్ రెడ్డి మాట్లాడుతూ, తుంటి మార్పిడి శస్త్రచికిత్సలను చెన్నై అపోలో ఆసుపత్రిలో ప్రారంభించడం జరిగిందన్నారు. ఇప్పటివరకు ఏడు మందికి విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, అదే స్ఫూర్తితో గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సదుపాయాలతో తుంటి మార్పిడి శస్త్రచికిత్సలను అందుబాటులోకి తీసుకురానున్నట్లు వెల్లడించారు. తుంటి మార్పిడికి చెన్నై అపోలో ఆసుపత్రిలో మూడు లక్షల రూపాయల వరకు వ్యయం కాగా, అరగొండ అపోలో ఆసుపత్రిలో రోగి స్థితిని బట్టి ఒక లక్ష నుంచి నలభై నుంచి రెండు లక్షల వరకు ఖర్చులతో శస్త్రచికిత్సలు నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని గ్రామీణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మీడియా సమావేశంలో అపోలో ఆసుపత్రి మేనేజర్ చంద్రశేఖర్ రెడ్డి, వైద్యులు డాక్టర్ పవన్ శ్రీనివాసులు, అపోలో పిఆర్ఓ కమరుద్దీన్ పాల్గొన్నారు.
ఉంటున్నారు. Single side total hip replacement చేసుకుంటున్నారు. దాంట్లో వచ్చేసి అడ్వాంటేజ్ వచ్చేసరికి పేషెంట్ అడ్మిషన్, మొబిలైజేషన్ అన్నీమే వచ్చి చాలా ఫాస్ట్గా జరిగిపోతుంది. ఇప్పుడు ఈ పేషెంట్ వచ్చేసరికి డే వన్లో ఆపరేట్ చేసాము. సెకండ్ డేనే వాకర్ సపోర్ట్ మీద బాగా without any pain she was able to walk. Tenth day మనం కుట్లిప్పుతాం. టెన్త్ ట్వెల్త్ డే కుట్లిప్పేటప్పుడు వాకర్ సపోర్ట్ కూడా లేకుండా ఆమె కంఫర్టబుల్గా నడుచుకుంటుంది. సో స్మైలింగ్ ఫేస్తో she thank all of our team. So మేము మీకు కోరుకునేది ఏమంటే, లైక్ ఇట్లా టెక్నిక్ మేము ఇంట్రడ్యూస్ చేస్తాము. People can utilize this technique. ఇది కామన్ పీపుల్కి మీరు ఎక్కువపై చూపించాలి, లైక్ ఇలాంటి టెక్నిక్ వచ్చింది. వితౌట్ ఎనీ అడ్వాంటేజెస్ వచ్చేసరికి సేమ్ ప్రైస్లో మనం చేస్తున్నాము. ఎక్స్ట్రా కాస్టింగ్ ఏమి లేదు పేషెంట్కు. మనం ట్రెడిషనల్ టోటల్ హిప్ రీప్లేస్మెంట్ ఏం ప్రైస్ చేస్తామో సేమ్ అదే టోటల్ హిప్ రీప్లేస్మెంట్ సేమ్ కాస్ట్లో ఇది చేస్తున్నాము. సెవెన్ కేసెస్ దాకా చేసినాము. All seven cases are very successful. చాలా హ్యాపీగా they are able to do all their activities. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు without any support, and they're all leading a very normal life. తొందరగా within a month they can start going to their normal job. పని కూడా వెళ్ళిపోవచ్చు within a month. Walker support అక్కర్లేదు. Walker support usually only maximum one week పెడతాం. After that, without walker patient is able to. ఇంకొక అడ్వాంటేజ్ వచ్చేసరికి మధ్యలో పిల్లో పెట్టుకోవాలా, సైడ్లో తిరిగి పట్టుకోవాలి, అట్లంతా ఏం రెస్ట్రిక్షన్స్ లేదు. డే వన్లో నుంచి ఎట్లా కావాలంటే తిరిగి పడుకోవచ్చు. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఏమన్నా?
సార్, ఇప్పుడు స్క్రూ వేసి ఇది టైట్ చేస్తారు కదా, స్క్రూలు స్క్రూలే.